హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను క్యాలీప్లవర్ మసాలా కర్రీ చేశానండి. రైస్లోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో ప్రిపరేషన్ చూద్దాం. చక్కగా మంచి క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, కూరగాయలన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి కదా. అయితే ఈ కాలం పురుగులు ఎక్కువ ఉంటాయండి కూరగాయల్లోనూ, అందుకే చూసుకొని తీసుకోవాలి. చక్కగా తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని దాని కిందనున్న కాడలు కూడా తీసేయొద్దండి, అవి కూడా తింటే ఆరోగ్యానికి మంచిది, కూరలో కూడా బాగుంటాయి. కొంతమంది ఓన్లీ ఫ్లవర్ వేసి కాడ మొత్తం పడేస్తుంటారు, కాడలు కూడా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నీళ్ళలో వేసి బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే పురుగులు ఉంటాయి, చూసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అందులో వేసి ఒక్క నిమిషం ఉడకనివ్వాలండి. వాటిని బాగా నీళ్ళు కాగిన తర్వాత వేసి ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే దానికి కొంచెం క్యాలీఫ్లవర్ అదొకలాంటి వాసన వస్తుంది కదా, ఆ వాసన అంతా పోతుంది. ఉడికించుకొని ఇలా పక్కకు తీసుకొని వాటర్ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసి కొంచెం ఫ్రై చేయాలండి. ఎక్కువసేపు కాదు, కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి కూరలో ఉడికినప్పుడు మెత్త మెత్తగా అనిపించకుండా కొంచెం ముక్కలు ముక్క పలంగా తగులుతుంది. అందుకే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు తరిగి పెట్టుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటాలు కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా మెత్తబడాలంటే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మెత్తపడతాయండి. టమాటా ఉల్లి వేగిన తర్వాత అవి మిక్సీ జార్లోకి తీసుకొని ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇందులోనే మిక్సీ చేసుకోవాలి. అలాగే మసాలా కోసం పచ్చివేనండి, వేయించక్కర్లేదు. ఒక చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు కూడా ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కల్లోనే వేసి మిక్సీ చేసుకుంటే మసాలా రెడీ అవుతుంది. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసి వేయించాలి. బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులో వేసి ఆ ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా బాగా కలపాలండి. కలిపిన తర్వాత కూరకు తగినన్ని వాటర్ పోయాలి. ఎక్కువ వేసుకోవద్దండి వాటరు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కస్తూరి మేతి వేసుకొని రెండు నిమిషాలు ఉడికించాలి. ఉడికించిన తర్వాత కూర రెడీ అయిపోతుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి.